హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర ప్రముఖ క్రైస్తవ పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం అనేక వివాదాల కేంద్ర బిందువు అవుతా ఉంది. ఇది యాక్సిడెంట్ కాదు, ఇదేదో కావాలని ఎవరో చంపారని చెప్పేసి కొంత క్రైస్తవ సంఘాలు కానీ కొంతమంది పాస్టర్లు కానీ ఆందోళనలు, నిరసనలు పెద్ద ఎత్తున వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది నిజంగా అలా జరిగి ఉండొచ్చా, కేవలం యాక్సిడెంటేనా అనేటువంటి విషయాన్ని మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. అతను గతంలో రక్షణ టీవీ నడిపాడు, డిబేటర్గా ఉన్నాడు, అనేక చర్చా కార్యక్రమాన్ని నిర్వహించాడు, పాస్టర్గా కూడా ప్రజెంట్ ఉన్నాడు. అతనికి సంబంధించిన వీడియోలు కూడా ఇప్పుడు వైరల్గా మారాయి. అతను సనాతన ధర్మం మీద, ఇతర విషయాల మీద అతను చేసినటువంటి వ్యాఖ్యానాలు ఏవైతే ఉన్నాయో అవి పెద్ద వైరల్గా మారాయి. వాటన్నిటి గురించి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనతో ఉన్నారు సుప్రీంకోర్టు అడ్వకేట్ ఆజాద్ గారు. సార్ నమస్కారం.
నమస్తే సార్.
సార్, ముందుగా అతని మరణం సంబంధించి వాళ్ళ సన్నిహితులు చెప్తున్నటువంటి అనుమానాన్ని ముందుగా మనం తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత చర్చా కార్యక్రమాన్ని కొనసాగిద్దాం.
తప్పకుండా అండి, తప్పకుండా సార్.
వాళ్ళ సన్నిహితుల నెంబర్ నేను సేకరించాను.
ఓకేనండి.
హాయ్ అండి, నమస్కారం అండి.
హలో, నమస్తే అండి.
నేను కార్తిక్ అండి, ManamTv నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పండి కార్తీక్ గారు.
ఇవాళ ప్రవీణ్ పగడాల గారు మరణం ఏదైతే ఉందో దాని మీద అనేక అనుమానాలు మీరు వ్యక్తం చేస్తున్నారు కదా, మీకున్న అనుమానాలు ఏంటి?
ప్రవీణ్ పగడాల గారు ఆయన గుడ్ డిబేటర్ అండి. ఈ మధ్యకాలంలో ఈ చాలా మంది హిందుత్వవాదుల్ని, మత సాంస్కృతివాదుల్ని ఎదుర్కొన్న వ్యక్తి ఆయన.
అవును.
క్రిస్టియన్ కమ్యూనిటీలో చాలా రెప్యుటేషన్ వ్యక్తి. చెప్పాలంటే ధైర్యంగా ఎదుర్కొన్న వ్యక్తిని కూడా చెప్పాలి ఆయన.
ఓకే.
సో ఆయన మీద చాలా కాలంగా థ్రెట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆయన్ని వ్యక్తిగతంగా బెదిరిస్తున్న వాళ్ళు ఉన్నారు, టీవీ ముఖంగా బెదిరిస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఎవరున్నారు?
ఎవరైతే యూట్యూబ్లో క్రైస్తవ్యం మీద విషం కక్కుతున్నారో ఆ యూట్యూబర్స్ అండి.
ఓకే.
నేను పేర్లు మెన్షన్ చేయడానికి ఇష్టపడలేదు కానీ చాలా మంది యేసు ప్రభుని దూషిస్తూ, సిలువ గురించి మాట్లాడుతూ, క్రైస్తవ్యం గురించి
అంటే పర్టికులర్గా మీ అనుమానం ఎవరి మీద అన్నది చెప్పగలరా? ఎందుకంటే జనం కూడా తెలుసుకోవాలనుకుంటారు కదా.
ఖచ్చితంగా పలానా నేమ్ మెన్షన్ చేయడం ఇష్టపడలేదు కానీ పోలీసు వారు ఆ సంయమనం పాటించండి, మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం కానీ కొంచెం మేము టైం తీసుకుంటున్నాం.
ఓకే ఓకే
అయితే ఖచ్చితంగా ఇది యాక్సిడెంటల్ డెత్ కాదని మాత్రం మాకు అనిపిస్తుంది 100%. ఎందుకంటే మేము ఆ స్పాట్ చూసినప్పుడు ఆయనకు ముఖమే చాలా గట్టి గాయం తగిలింది, వెనక్కి గాయం తగిలింది. అయితే అక్కడ రోడ్డు మీద యాక్సిడెంట్ అయినటువంటి దాఖలాలు ఏం కనబడట్లేదు, స్క్రాచెస్ లేవు రోడ్డు మీద, బండికి ఎటువంటి దెబ్బలు, చిన్న లైట్ పగిలింది ఫ్రంట్ తప్ప బండికి ఎటువంటి డ్యామేజ్ జరగలేదు.
ఓకే.
టూ వీలర్ మీద వెళ్తున్నాడా?
ఆయన ఒంటి మీద కూడా బట్టలు కూడా చాలా నీట్గా ఉన్నాయి, ముఖం ఒకటి గాయపడి ఉంది.
టూ వీలరా? టూ వీలర్ మీద వెళ్తున్నాడా?
అదే ఇప్పుడు టూ వీలర్ మీద నుంచి కదా కింద పడి చనిపోయింది జన.
అవునండి, అవునండి, అవును.
చెప్పండి. చెప్పండి.
రెండోది ఆయన కొన్ని ఫొటోస్ చూస్తే ఆయన పక్కన ఆయన కళ్ళద్దాలు కూడా పక్కన ఏదో నీట్ గా మాస్క్ మీద పెట్టి కనబడతా ఉన్నాయి డెడ్ బాడీ పక్కన. సో ఇవన్నీ కూడా చాలా అనుమానాలు తావిస్తుంది. మరి సిఐ గారు మేము సీసీ ఫుటేజ్ తీసుకుంటున్నాం అని చెప్పి అన్నారు కనుక మేము వెయిట్ చేస్తున్నాం అండి. వాళ్ళు ఏం చెప్తారు విని దాని మీద ఆలోచించడం చూస్తున్నాం. ఎందుకంటే క్రైస్తవ సమాజం అయితే మాత్రం చాలా
అంటే ఇప్పుడు ఇంకొకటి చెప్పండి, ఇప్పుడు ఎవరైతే అతను బెదిరించారు అని చెప్పేసి అంటున్నారో, గతంలో ఇతను కూడా నాకు ప్రాణహాని ఉందని చెప్పేసి ఏదో మాట్లాడారని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ పాస్టర్ గారు కూడా సనాతన ధర్మం మీద రకరకాల కామెంట్స్ చేసి ఉన్నారు కదా అనేటువంటిది కూడా చర్చనీయాంశంగా మారిన అంశం.
అవునండి.
దాని మీద ఏం చెప్పొచ్చు?
కారణం ఏంటంటే సనాతన ధర్మం మీద మాట్లాడడానికి కారణం క్రైస్తవ మీద జరుగుతున్న విమర్శలను ఎదుర్కొంటూ దానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి సందర్భోచితంగా మాటలు మాట్లాడ తప్ప ఆయన మత విద్వేషం రెచ్చగొట్టే మాటలు ఎప్పుడు మాట్లాడలేదు.
ఓకే
అవును, సందర్భోచితంగా ఎదుటివారి ప్రశ్నలకు సమాధానం చెప్పే క్రమంలో ఆయన మాట్లాడిన మాటలు తప్ప ఆయన ఎప్పుడు ఇనిషియేట్ తీసుకొని ఎప్పుడు కూడా గ్రంథాల మీద మాట్లాడిన పరిస్థితి లేదు.
ఓకే ఓకే. అంటే విమర్శలను తిప్పికొట్టే క్రమంలో తప్ప ఆయనకు ఆయనగా వేరే మతాన్ని కించపరచలేదు అంటారు మీరు.
అవును, ఎప్పుడు చేయలేదు. లేదు లేదు లేదు.
సో ప్రధానమైన మీరు అనుమానాలు ఎవరి మీద అనేటువంటిది మీడియా ముఖంగా చెప్పదలుచుకోలేదు ఇప్పటికైతే, అంతేనా?
ఇప్పటికైతే చెప్పదలుచుకోలేదు.
అని ఖచ్చితంగా అది మీరు మర్డర్ అటెంప్ట్ అని ఖచ్చితంగా భావిస్తున్నారా ప్రజెంట్ అయితే?
ఖచ్చితంగా ఇది ఇక కుట్రతో కూడిన విషయమని మేము భావిస్తాం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు యాక్చువల్గా అతను ఎక్కడికి వెళ్ళి వస్తున్నారండి?
ఆయన మాకు తెలిసినంత వరకు హైదరాబాద్ నుంచి బయలుదేరి విజయవాడ వచ్చారని, విజయవాడ నుంచి రాజమండ్రి వస్తున్నారని తెలిసిందండి. మరి
మరి విజయవాడ నుంచి కారు లేదా బైక్ మీద ఎందుకు వస్తున్నారు?
ఆయన సొంత బైక్ హైదరాబాద్ నుంచి. మాకు అది విషయం ఎందుకు వస్తున్నారని తెలియదు. బట్ ఆయన వైఫ్ చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి అయితే బైక్ అవసరం రాజమండ్రిలో లోకల్గా తిరగడానికి ఉంటుందని బైక్ రాజమండ్రి విడిచిపెట్టడం కోసం తీసుకొచ్చారని తెలిసింది.
ఓకే. ఆయన ఉండటం ఎక్కడ అసలు ప్రాపర్గా?
ఎగ్జాక్ట్గా ఆయన ఉండేది హైదరాబాద్ అండి. రాజమండ్రిలో వారు ఏదో పని మీద వస్తున్నారని తెలిసింది. బట్ ఎవరికి తెలియదు అది ఏ పని మీద వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు.
కానీ యాక్చువల్గా హైదరాబాద్ నుంచి రాజమండ్రి చాలా దూరం కదా, బైక్ మీద ఎందుకు వస్తున్నారు అనేది నా డౌట్ అందుకని.
అదే ఆ బైక్ ని రాజమండ్రి విడిచిపెట్టాలనే ఉద్దేశంతో బైక్ తీసుకొస్తున్నారు. యాక్చువల్గా కార్లో వస్తారు ఎప్పుడు, బట్ ఆ బైక్ ని రాజమండ్రిలో ఉంచాలి, ఎందుకంటే రాజమండ్రి వచ్చినప్పుడు లోకల్గా తిరగడానికి ఒక వెహికల్ అవసరం అని లోకల్ వాళ్ళ లోకల్ కోఆర్డినేటర్స్ అడిగిన దాన్ని బట్టి తీసుకొస్తున్నాడని మాకు వచ్చిన సమాచారం అంతే.
ఎందుకంటే అతను కావాలనుకుంటే బైక్ సప్లై చేసి వాళ్ళు అక్కడ లోకల్లో ఉంటారు కదా, ఆయన అభిమానులు, ఆయన ఫాలోవర్స్.
ఉంటారు ఉంటారు ఉంటారండి. అదే అది ఇంకా మాకు పూర్తి ఎన్ఫీల్డ్ అండి, royal Enfield.
ఇప్పుడు ఏం బైక్ అండి అది? Royal Enfield. Okay. అంటే ఆయన హైదరాబాద్ నుంచి బైక్ తీసుకురావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది పెద్ద డౌట్ అందుకని.
మాకు అది అర్థం కాలేదు. ఆయన తీసుకురావాల్సిన అవసరం లేదు, ఆయన చెప్తే తీసుకురావడానికి 10 మంది ఉంటారు. ఆయనే వ్యక్తిగతంగా మరి బైక్ వేసుకుని రావాల్సినంత నెసెసిటీ అయితే లేదు. మరి ఎందుకు వచ్చారంటే మాకు ఇంకా తెలియదు, అర్థం కాలేదు.
ఓకే
యాక్చువల్ రెండో అనుమానానికి కారణం ఏంటంటే ఆయన లోకల్ రాజమండ్రి కోఆర్డినేటర్ ఆయనకి నైట్ ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఆన్సర్ చేయలేదని చెప్తున్నాడు. ఆయన 2 సార్లు ఫోన్ చేసినా ఫోన్ ఆన్సర్ చేయలేదు, రెండోది రిటర్న్ కాల్ కూడా చేయలేదు, సాధారణంగా ఎప్పుడు జరగలేదు అని అన్నాడు ఆయన.
ఓకే. అంటే బయలుదేరే ముందు కాల్ చేశారు, హైదరాబాద్ నుంచి బయలుదేరే ముందు.
హైదరాబాద్ కాదండి, ఈయన నైట్ 9 o'clockకి తన వైఫ్తో మాట్లాడాడు లాస్ట్గా 9 o'clock అని తెలిసింది మాకు ఫోన్లో.
ఎప్పుడు?
నైట్ 9కి విజయవాడ నుంచి ఆయన వైఫ్తో మాట్లాడినట్టు తెలిసింది మాకు, వైఫ్ చెప్పిన మాట బట్టి.
సోమవారం నైట్ 9 గంటలకి.
అంతే కదా?
ఆదివారం, నిన్న సోమవారం నైట్
అదే సోమవారం నైట్ 9 o'clockకి.
9 o'clock. అవును. అయితే మేము సీసీ ఫుటేజ్ చూసాం ఇప్పుడే. కొవ్వూరు టోల్ గేట్ దాటాడు 11:30 అంటే కొవ్వూరు టోల్ గేట్ క్రాస్ చేసాడు ఆయన బైక్ మీద సింగిల్ గా.
ఓకే. ఓకే.
మరి 11:30 తర్వాత ఏం జరిగిందని తెలియదు. ఇంకా మేము పోలీసు వాళ్ళు ఇచ్చే సమాచారం ఎదురు చూస్తాం.
ఇదే నైట్ టైం జరిగింది కదా యాక్సిడెంట్, ఏ టైంలో జరిగిందండి?
అవును, అదే మా తెలియదు. 11:30 కొవ్వూరు దాటారంటే బిట్వీన్ 11:30 to 11:45 ఉండొచ్చు.
ఓకే, అంటే నైటే హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చాడు ఆయన.
ఎప్పుడు బయలుదేరారు హైదరాబాద్ మనకు తెలియదు, కానీ విజయవాడ నుంచి మాత్రం 9 o'clock బయలుదేరినట్టు కనిపిస్తుంది.
అదేలే, అంటే హైదరాబాద్ నుంచి ఈవినింగే బయలుదేరి ఉండాలి లేదా మధ్యాహ్నం బయలుదేరి ఉండాలి.
అయ్యి ఉండొచ్చు.
ఓకే. ఓకే,
అవును. Thank you.
thank you అండి, thank you అండి. సార్ అదే ఆజాద్ గారు వాళ్ళు వ్యక్తం చేస్తున్నటువంటి అనుమానాలు
బండి మీద అంత దూరం అంటే నాకు కొద్దిగా నేను ఆశ్చర్యపోతున్నా ఫస్ట్.
అంటే కొద్దిగా రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కొద్దిగా పెద్ద బైకే,
చాలామంది లాంగ్ వెళ్తుంటారులేండి, చాలామంది, కొంతమంది బైక్ రైడింగ్.
కానీ ఆయనకు అంత అవసరం లేదేమో
అదే మరి అదే ఒకసారి విచారించాలి పోలీసు వారు. ఎందుకంటే బండి మీద వెళ్ళటం అనేది ఒకసారి ఆలోచించాలి. సరే, ఆయన కొవ్వూరు దాటారు 11 అంటే అర్ధరాత్రి మిడ్ నైటే కదా, నథింగ్ బట్ 12 గంటలకంటే మరి ఆయన వెళ్ళిన దారిలో ఏదైనా ఇన్ఫర్మేషన్ మరి ఎవరికైనా అందిందా లేకపోతే ఏం జరిగింది అనేది ప్రజెంట్ పోలీసు వారి ఇన్వెస్టిగేషన్ తెలిసింది కదా. పోలీసు వారి ఇన్వెస్టిగేషన్లో అంతేగాని ముందే మనం ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికి లేదు. హత్య లేకపోతే యాక్సిడెంట్ అనేది మనం ఎట్లా చెప్పగలుగుతాం? అందులో దట్టు అర్ధరాత్రి ఒకటి. తర్వాత ఏంటంటే ఆయన మరి
సార్. రోడ్డు పొడవునా కొంతవరకు సీసీ కెమెరాలు పనిచేస్తుంటే జనరల్గా ఓన్లీ టోల్ గేట్స్ దగ్గర మాత్రమే కాదుగా.
కరెక్ట్ అన్న, అదే అవునా, కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్. నైట్ పూట అంటున్నాడు కదా ఆయన, నైట్ పూట అనేది మరి అది సీసీ కెమెరాలు ఆ చీకట్లో ఎలా ఉంటాయి ఏంటి అనేది చూడాలి కదా. కాకపోతే ఒకటే బాధ అనిపిస్తుంది, నైట్ 12 గంటలకు ఆయన రావాల్సిన అవసరం ఏంటి అనేది దాని మీద ఇన్వెస్టిగేషన్ కూడా చేయాలి పోలీసు వారు. ఆ టైంలో రావాల్సిన అవసరం ఏముంది నైట్ 9 గంటలకి? ఇంకోటి ఏంటంటే రష్ ఉంటుంది.
ఓకే, అవును.
మీ కొవ్వూరు రోడ్డు కూడా ఇప్పుడు అవన్నీ రోడ్లు కూడా సరిగ్గా బాగాలేదండి. రోడ్లు కూడా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కొంత నడుస్తుంది, కొంత గందరగోళంగా ఉన్నాయి రోడ్లన్నీ కూడా అవన్నీ. మరి ఆ టైంలో ఆయన మరి ఆ టైంలో బైక్ తీసుకుని నైట్ రావాల్సిన అంత అర్జెంట్ నెసెసిటీ ఏంటి అనేది ఒకసారి ఆలోచించాలి first.
Yes yes. Night coordinator phone చేసినా లిఫ్ట్ చేయకపోవటం, మళ్ళీ కాల్ బ్యాక్ చేయకపోవటం.
లిఫ్ట్ చేయకపోవడం ఏంటి అనేది, చేయకపోవటం ముందు అక్కడి నుంచి తీసుకురావాలి. అసలు విజయవాడ నుంచి ఆయన ఎందుకు 9కి బయలుదేరారు
ఎస్, అంటే ఆయన పర్యటనే అనుమానాస్పదం అంటారా మీరు?
అంటే నేను అట్లా అనలేనండి. ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని బట్టి మనం మాట్లాడుతున్నాం.
ఆయన చెప్పిన దాన్ని బట్టి.
ఇప్పుడు నైట్ అంటే 9 గంటలకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటే బండి మీద ఉండొచ్చు కదా. 11ంటికి దాకా ఉన్నాడు ఆయన, బతికే ఉన్నాడు కదా. ఆయన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే 9 గంటల నుంచి నైట్ 11:40 వరకు బతికే ఉన్నాడు కదా లెక్క, 11:40 తర్వాత కదా. సో నేనేమంటానంటే 9 గంటలకు ఆయన అర్జెంటుగా రావాల్సిన అవసరం ఏంటి అనేది నాకు జనరల్ క్వశ్చన్. లేదు వాళ్ళ ఫ్యామిలీని చూడాలని ఎందుకులే మళ్ళీ నైట్ పొద్దున్నే ఎండ ఎక్కువ ఉంది, ఎండకి ఇబ్బంది పడతాడు అనుకున్నాడా? అవి ఏముంది జనరల్గా ఏంటంటే మాకు అంటే మాది కూడా విజయవాడ కదా సార్. జనరల్గా మేము కూడా చిన్న చిన్న ఇప్పుడు మా చెల్లెలు అక్కడే ఉంటారు, భీమవరంలో ఉంటారు, 100 కిలోమీటర్లు ఉంటుంది.
ఇక్కడే కదా సరదాగా వెళ్ళొచ్చేద్దామని మేము వెళ్ళిపోతుంటాం, అట్లా ఏమి ఉండదు. కాదు రాజమండ్రి అంటే చాలా దూరం కదా సార్. కొన్ని సందర్భాల్లో ఇప్పుడు మనం టక్కన వెళ్ళి ఇప్పుడు ఖమ్మం వెళ్ళాలనుకోండి, ఏముంది మళ్ళీ బస్ ఎక్కేది ఎందుకని టక్కన వచ్చేసి వెళ్ళిపోతుంటాం. <laughs> మరి తెలియదు మధిర ఖమ్మం అని పక్క పక్కన ఉంటాయి. అంటే ఒకవేళ ఆయన అట్లా అనుకూలం ఉన్నాడా లేకపోతే అసలు ఎందుకు అంత కంగారు ఎందుకు?
ఇంకొక విషయం కూడా చెప్పండి, ఈ పర్టికులర్ విషయం మీద ఎంక్వైరీ జరగాలన్నది ఒక point.
నేను కూడా కోరుకున్నాను అసలు అంత కంగారు ఎందుకు అన్న. నైట్ కూడా 9 గంటలకి అప్పటికప్పుడు వెళ్ళి Night 12 గంటల దాకా వెళ్ళాల్సిన అవసరం ఏంటి?
Yes yes valid point.
That bullet మీద, కారు కూడా కాదు బుల్లెట్ మీద చీకట్లో.
Yes
మరి అది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కదా అనుమానాలు అవి.
yes sir, it's noted. ఇంకో విషయం కూడా చెప్పండి, ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఇది ఎక్కువైంది, మతం మీద చర్చ. ఎవరి మతాన్ని వాళ్ళు ఇష్టపడటం, వాళ్ళ దేవుడిని నమ్ముకోవటం అంతవరకు ఓకే, కానీ ఒకరి మీద ఒకళ్ళు కామెంట్ చేసుకోవటం, ఒకళ్ళకొకరు ఛాలెంజ్ విసురుకోవటం, నా దేవుడు గొప్ప అంటే నా దేవుడు గొప్ప, నా మతం గొప్ప అంటే నా మతం గొప్ప, ఇది బాగా పెరిగిపోయింది. దీన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది?
అంటే ఇప్పుడు అవునన్నా కాదన్నా భారతదేశం లౌకిక రాష్ట్రం అండి, లౌకిక దేశం. సో సెక్యులర్ స్టేట్లో ఎవరి మతాన్ని వాళ్ళు చక్కగా ప్రేమగా ప్రేమించుకోవచ్చు, దాన్ని ఎవరు కాదనరు. కాకపోతే ఈ యొక్క ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవటం అవన్నీ కూడా ఏంటంటే అది కొంచెం లోపభూయిష్టంగానే మనం భావించాలి. వీళ్ళ మీ గురించి వాళ్ళు, వాళ్ళ గురించి వీళ్ళు, ఈ రకంగా అది ఈ చర్చ ఎక్కడికో దారితీస్తుంది. ఇప్పుడు ఆ చర్చ ఎక్కడికో దారితీసి చివరికి ఇది దీనిపైన అనుమానాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి.
గతంలో కూడా ఈ ప్రవీణ్ పగడాలకి ఒక
అదే యూట్యూబ్లో నాయనకి
ధర్మానికి ప్రమోట్ చేసే ఒక వ్యక్తికి మధ్య పెద్ద ఎత్తున ఛాలెంజ్లు ఇస్తాయి. అంటే వాళ్ళు చెప్పుకున్న పేరు చెప్పడం నాకు కూడా ఇష్టం లేదు, కానీ వాళ్ళిద్దరి మధ్య ఛాలెంజ్ చాలా గట్టిగా విసిరాయి. సో ఎవరు తప్పు ఎవరు తప్పు అంత లోతులోకి మనం వెళ్ళి మతం జోలికి వెళ్ళం, కానీ ఎందుకు ఇది అనవసరపు వివాదం కదా అనేది.
అదేనండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొంచెం ఒక పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు,
అవును, ఒక స్థాయిలో ఉన్నప్పుడు
కొద్దిగా సంయమనం అనేది ఉండాలి. ఎందుకంటే ఇంకోటి అందులో ఎడ్యుకేటెడ్ పీపుల్, పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు, చదువుకున్న వ్యక్తులు, స్థాయిలో ఉన్న వ్యక్తులు, అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అందరి మీద పడుతుంది, ప్రజలందరి మీద ఖచ్చితంగా పడుతుంది.
ఖచ్చితంగా పడింది కదా సార్. 10 మందికి బోధనలు చేయగలిగే స్థాయిలో ఉన్నోళ్ళు ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడితే
స్థాయిలో ఉన్న వాళ్ళు ఏంటంటే రెచ్చగొడితే అది కూడా క్రైమే కదా, నిజం చెప్పాలి క్రైమే కదా,
వీళ్ళు రెచ్చిపోతారు రెచ్చిపోరు, కానీ ప్రజలు రెచ్చిపోయే అవకాశం ఉంటుంది కదా.
ప్రజలు రెచ్చిపోవడం. అలాంటి సమయంలో ఏంటంటే కొద్దిగా అది ఎవరైనా కానీ ఇప్పుడు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది పబ్లిక్లో ఉన్నప్పుడు.
ఎస్ ఎస్
ఇప్పుడు శ్రీశ్రీ గారు అన్నట్టు వారి వారి ప్రైవేట్ జీవితం వారి సొంతం, పబ్లిక్లోకి వస్తే మేము ఏదైనా అంటాం. ఇప్పుడు మనం ఉన్నాం సార్, మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం, ఎంతోమందికి జీవనోపాధి కల్పించాం. కొన్ని సందర్భాల్లో మన ఇప్పుడు అఘోర విషయంలో మీకు పూలు పడ్డాయి, రాళ్ళు పడ్డాయి. కొన్ని సందర్భాల్లో ఒక కేసు విషయంలో, అంతకుముందు మనం చేసిన కేసు విషయంలో నాకు పూలు పడ్డాయి, రాళ్ళు పడ్డాయి,
<laughs>
బాగా అక్షంతలో నాకు పడ్డాయి.
సార్, దేనైనా ఇష్యూ టు ఇష్యూ చూడాలి,
ఇష్యూనే చూడాలి కానీ దాన్ని మళ్ళీ దాన్ని సంయమనం పాటించుకొని దాన్ని క్లోజ్ చేయాలి తప్ప వెంటనే మనం దాన్ని పెట్టుకొని తర్వాత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా ఇలా విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. అంటే నేను ఎవరైనా కానీ, అది ఎవరైనా కానీ, ఇప్పుడు నేను చూడ సినీ నటుడు గారు ఏదో టక్కనే నోరు జారి అనేసాడు అంటే మనం ఎవరికి వ్యతిరేకంగా అనుకూలం కాదు. సరే ఆయన సరదా కన్నడ ఏమన్నా పక్కన పెడితే కొంతమంది ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ కొంతమంది పడుతుంది, అది ఖచ్చితంగా పడుతుంది.
ఖచ్చితంగా పడింది.
అప్పుడు సంయమనంతో ఉండాలి తప్ప
ఈ మధ్య వీడియోలు వైరల్ కూడా అవుతున్నాయి ప్రవీణ్ పగడాలకు సంబంధించి, అతను సనాతన ధర్మం మీద మాట్లాడిన వీడియోస్ అవుతూ ఉన్నాయి.
అవునా మాట్లాడటము, కొంచెం అవును
దానికి కౌంటర్గా యువతల వాళ్ళు మాట్లాడిన వీడియోస్ ప్రమోట్ అవును.
మాట్లాడి వీడియో అవి కౌంటర్ అవుతున్నాయి.
ఎందుకు?
కాకపోతే ఇది వీళ్ళిద్దరూ ఏమో కానీ ఇది చూసిన వాళ్ళు మానసిక సంఘర్షణకు గురవుతుంటారు.
ఎస్ ఎస్ ఆ పాయింట్ నేను లేవనెత్తదలుచుకుంది.
అవునా కదా సార్? ఇప్పుడు ఇటు సంబంధించిన మతానికి సంబంధించిన వాళ్ళు, ఇటు మతానికి సంబంధించిన వాళ్ళు మానసిక ఘర్షణకు గురయ్యి అది చివరికి ఎక్కడ మత విద్వేషానికి దారితీసే అవకాశాలు.
సో మతాన్ని బోధించే వాళ్ళు సహజంగా ఏంటంటే మీ దేవుణ్ణి బోధిస్తూనే, దేవుడి బోధన బోధిస్తూనే పరమతాల పట్ల సహనాన్ని నేర్పాలి.
అంతే కదా సార్? అదే కదా సార్, ప్రతి మతం అదే చెప్తుంది కదా సార్. ప్రతి మతం కూడా మీరు లోతుగా చర్చిస్తే నిన్ను ఇప్పుడు బైబిల్లో కూడా ఉంటుంది, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని అని ఒక ఉంది, కొటేషన్ ఉంది. అలాగే మన దాంట్లో కూడా అన్నిట్లో కూడా 10 మందిని ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా అని చెప్పి మన దాంట్లో కూడా ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నిట్లో కూడా. సో అవును, మానవ సేవ, ఎస్, మానవ సేవ మాధవ సేవ అని మన దాంట్లో కూడా ఉందిగా.
మదర్ తెరిసా చరిత్రలో మానవ సేవే మాధవ సేవ అని చెప్పింది కదా. కానీ మనుషుల మధ్య పుల్లలు పెట్టి మనుషుల మధ్య విభేదాలు క్రియేట్ చేసి ఏ దేవుడు కోరుకుంటాడు, ఏ మతం కోరుకుంటుంది?
ఏ దేవుడు కొరకు ఎక్కడ లేదు. ప్రతి మతం కూడా శాంతి, సౌభ్రతత్వం, సమానత్వమే చెప్తుంది.
Yes, first we are Indians, then whatever religion.
అంతే కదా sir?
కానీ
అంతే కదా, అంతే కదా. కానీ ప్రతి మతం అనే ఇప్పుడు అంటే 1947 తర్వాతే భారతదేశం సర్వసత్తాక స్వతంత్ర ప్రజాస్వామ్య గణతంత్ర లౌకిక రాజ్యం అయింది కదా. అంతకుముందు ఏ దేశం అనేది ఒక దేశం అనేది లేదు మనకి 1947 ముందు. సో ఇప్పుడు ఒక మతాన్ని మనకు రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తున్నాం. ఒక రాజ్యాంగ పౌరుడిగా మనం ఉన్నప్పుడు ఆ రాజ్యాంగానికి అనుకూలంగా మనం నడవాలి. అది ఎవరైనా కానీ, ఆ మత ప్రబోధకుడికి సంబంధించిన బోధించే వాళ్ళు కానీ, ఒక పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ, లీడర్స్ కానీ. ఇప్పుడు నోరు జారి ఎంతోమంది జైలుకి వెళ్ళి వస్తా ఉన్నారు, రోజు మనం చూస్తా ఉన్నాం, రోజు కూడా పోతా ఉన్నాడు నోరు జారి. నోరు అదుపులో పెట్టుకోవాలి, సంయమనంగా ఉండాలి, అంతే కదా సార్? ఏంది ఈ బాధలు
ఇప్పుడు జీవితంలో వివాదాలు ఉంటే మరణం కూడా వివాదం అయిపోయా.
అట్లా అయిపోయింది సార్. ఏదైనా కానీ సర్వేజన సుఖినో భవంతు సార్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మన సిద్ధాంతం అది.
Thanks.
Thank you sir.